అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక. అబ్దుల్ మలిక్, గౌరవప్రదమైన మరణం కోసం నాకు ఎవరి సహకారం అవసరం లేదు. నేను మనశ్శాంతి కోసం ఎన్నో ప్రయోగాలు చేసి చూసుకున్నాను. కానీ ఏ పని చేసినా ఖడ్గధ్వనులు, గుర్రాల సకిలింపులే నా చెవుల్లో ప్రతిధ్వనిస్తూ నన్ను కంగారు పెడుతున్నాయి. నేనిప్పుడు ప్రాపంచిక వ్యవహారాలకు దూరంగా వెళ్ళిపోతున్నాను. ఇక మీలో ఎవరూ నా వెంట పడకూడదు. నేను మన జాతి రక్షణ కోసం నిన్నటిదాకా మీ ఖడ్గాలపై ఆధారపడ్డాను. ఇప్పుడు నా స్వలాభం కోసం ఎవరి ప్రాణాన్ని బలి తీసుకోదలుచుకోలేదు. అబ్దుల్ మలిక్, తైమున్ ముల్క్ రక్తం తరువాత నా దగ్గర నీ కన్నీళ్లకు ఎంతో విలువ ఉంది. నా మద్యపాన సేవనం నీ హృదయాన్ని కలిసివేసిందని నాకు తెలుసు. అందుచేత ఇక ముందు నేను మద్యాన్ని ముట్టనని వాగ్దానం చేస్తున్నాను. నీవు భారత్ వెళ్ళిపోయి నీ రెండవ విధి నిర్వహిస్తూ ఉండు. తాహిర్ ఈ పాటికి భారత్ చేరుకొని ఉంటాడనుకుంటాను. నువ్వు అతన్ని కలుసుకుంటే అతనికి సుల్తాన్ అల్తమష్ దగ్గర ఉండమని చెప్పు. దానికి అతను ఒప్పుకోకపోతే ఇది నా ఆజ్ఞని, చివరి ఆజ్ఞని చెప్పు అన్నాడు సుల్తాన్. ఆ తర్వాత సుల్తాన్ జలాలుద్దీన్ ఒక సైనికుణ్ణి గుర్రం సిద్ధం చేయమని ఆదేశించాడు. ఒక సహచరుడు ముందుకు వచ్చి, మీరు ఈ మంచు వర్షంలో ఎక్కడికి వెళ్తారు అని అడిగాడు. ఈ ప్రశ్న అడగటానికి నేను నీకు అనుమతినివ్వను. నా కోసం మీరేదైనా చేయదలుచుకుంటే దైవం నాకు గౌరవప్రదమైన మరణం ప్రసాదించమని దువా చేయండి. మీరంతా ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోండి. మీరు ఇంకా ఇక్కడే ఉండిపోతే మీ మూలంగా తాతారీలు ఈ ప్రాంతాన్ని కూడా సర్వనాశనం చేస్తారు. అబ్దుల్ మలిక్, వీరిలో చాలామంది ఇళ్ళు వాకిళ్ళు, భార్యాపిల్లలు లేని వాళ్లే ఉన్నారు. అంచేత నేను వీళ్లను నీకు అప్పగిస్తున్నాను. నీవు వీళ్లను భారతదేశానికి తీసుకుని వెళ్ళిపో. అక్కడ సుల్తాన్ అల్తమష్ వీళ్లను తన సైన్యంలో చేర్చుకుంటాడని ఆశిస్తున్నాను అన్నాడు సుల్తాన్ జలాలుద్దీన్. ఆ తర్వాత కాసేపటికి అందరూ కోట బయటికి వచ్చి సుల్తాన్కు వీడుకోలు చెప్పసాగారు. అందరి కళ్ళు కన్నీటి కడవలై కారస కారసాగాయి. సుల్తాన్ గుర్రం పగ్గం లాగి బయలుదేరబోతుండగా ఒక సైనికుడు ముందుకు వచ్చి, రాజా, నేను చిన్నప్పటి నుంచి మీ వెంట ఉన్నాను. దయచేసి ఇప్పుడు కూడా మీరు నన్ను మీ వెంట తీసుకువెళ్ళండి అని అన్నాడు. సరా సరే అలాగే వచ్చేయి. ఈ అనుమతి నీకొక్కడికి మాత్రమే ఉంది. మరి ఎవరైనా నాతో రావడానికి ప్రయత్నిస్తే నాకు బాధ కలుగుతుంది. సుల్తాన్ జలాలుద్దీన్ ఈ మాట చెప్పి ముందుకు సాగాడు. క్షణంలో గుర్రం మంచు తుఫాన్లో దూసుకుపోయి కనుమరుగైపోయింది. ఆ తర్వాత ఆయన ఎక్కడికి పోయాడో, ఏ స్థితిలో ఉన్నాడో ఎవరికీ తెలియదు. అనేక సంవత్సరాలు గడిచినా ఆయన జాడలేదు.
ఒకరోజు సాయంత్రం అబ్దుల్ మలిక్ తన సహచరులతో కలిసి బగ్దాద్ నగరానికి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న ఓ గ్రామానికి చేరుకుని అక్కడున్న ఒక పెద్ద సత్రంలో బస చేయడానికి నిర్ణయించుకున్నాడు. అబ్దుల్ మలిక్ సహచరులతో ధర్మసత్రం గదులన్నీ నిండిపోయాయి. కాసేపటికి మరో కొత్త వ్యక్తి రావడంతో సత్ర నిర్వాహకుడు సత్రం నిర్వాహకుడు ఏ గదిలోనైనా ఖాళీ ఉందేమోనని వెతుకుతూ అబ్దుల్ మలిక్ బస చేసిన గది దగ్గరికి వచ్చాడు. మీలో ఓ ప్రముఖ వ్యక్తి వచ్చాడు. గదులన్నీ చూసి వచ్చాను. ఎక్కడా ఇసుక రాలేంత ఖాళీ కూడా లేదు. ఈ గదిలో మీరు కాస్త సర్దుకొని ఆయనకు కొంచెం చోటు ఇవ్వండి. ఎవరా వ్యక్తి? నేను అతన్ని చూడకుండా నా గదిలో చోటు ఇవ్వలేను అన్నాడు అబ్దుల్ మలిక్. పాపం ఆయన గారు చాలా అలసిపోయి ఉన్నారు. తాతారిలా గూఢచారిలా మాత్రం అగుపించడం లేదు అన్నాడు సత్ నిర్వాహకుడు. తాతారి గూఢచారి కాకపోతే ఖలీఫా గూఢచారి గూఢచారై ఉండొచ్చేమో. ఆయన అసలు గూఢచారుల్లో లేదండి బాబు. నేను గది ఖాళీగా లేదంటే నా మీద విరుచుకుపడ్డాడు. గది ఇవ్వకపోతే పళ్ళు చీ ఒళ్ళు చీరేస్తానని బెదిరించాడు అన్నాడు సత్రం అధికారి. అంతలో ఒక అతను లోపలికొచ్చి, అతని సంగతి నేను చూసుకుంటాలే, నువ్వు తొలుగు ఇక్కడి నుంచి అని అన్నాడు. అరే తాహిర్ నువ్వా అంటూ అబ్దుల్ మలిక్ లోపలికి వచ్చిన వ్యక్తిని అమాంతం పెనవేసుకున్నాడు. తాహిర్, నువ్విక్కడికి ఎలా చేరుకున్నావు? నేను బాగ్దాద్ నుండి వస్తున్నా. సుల్తాన్ జలాలుద్దీన్ని వెతుకుతూ అజర్ బాయ్జాన్కు బయలుదేరాను అన్నాడు తాహిర్. నువ్వు బాగ్దాద్కు ఎప్పుడొచ్చావు? నాలుగు రోజులయ్యింది. అర్ధరాత్రి వేళ నగరంలో ప్రవేశించాను. మీ ఇంటి పరిస్థితులన్నీ విచారించి ఈ రోజు ఇటు వచ్చాను. తాహిర్, ఇక్కడికి చేరుకోవడంలో నీవు చాలా ఆలస్యం చేశావు. ఏం చేయను? సుల్తాన్ అల్తమష్ నన్ను బెంగాల్ పంపాడు. దానివల్ల నువ్వు పంపిన వార్తాహరుణ్ణి నేను ఆలస్యంగా కలుసుకున్నాను. నీ భార్య ఎక్కడుండి? అడిగాడు అబ్దుల్ మలిక్. ఢిల్లీలో వదిలి వచ్చాను. తాతారీలు దారిలో నీ మీద దాడి చేశారని విని నేనెంతో ఆందోళన చెందాను. ప్రస్తుతం నువ్వెక్కడికి బయలుదేరావు? నా భార్యా పిల్లలను తీసుకురావడానికి బగ్దాద్ వెళుతున్నాను. ఆ తర్వాత ఆ తర్వాత భారతదేశానికి వెళ్దామని నిర్ణయించుకున్నాను. సుల్తాన్ జలాలుద్దీన్ సుల్తాన్ అల్తమష్ పేర ఉత్తరం ఏమీ పంపలేదా? సుల్తాన్ జలాలుద్దీన్ ఇంకేం ఉత్తరాలు పంపుతాడు? విషమించిన పరిస్థితులు అతన్ని పూర్తిగా నిరాశపరిచాయి. యువరాజు ముస్తన్సర్ అధికారంలోకి వచ్చిన తర్వాత బాగ్దాద్ పరిస్థితులు నిజంగానే చాలా విషమించాయి. నా ప్రయత్నాలేవీ ఫలించలేదు. బగ్దాద్ నుండి నేను వేలాది సైన్యాన్ని పంపుతానని ఎదురు చూస్తూ ఉండిన సుల్తాన్ లాంటి సుల్తాన్ అలాంటి సైన్యమేమీ వచ్చే అవకాశం లేదని తెలుసుకుని పూర్తిగా కృంగిపోయి కృంగిపోయాడు. నేనెంత నచ్చజెప్పినా లాభం లేకపోయింది. చివరికి అతను సైనికులందరినీ వదిలేసి ఒంటరిగా అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయాడు వివరించాడు అబ్దుల్ మలిక్. మనం గంకా సుల్తాన్ని వెతికి భారతదేశానికి తీసుకువెళ్లేందుకు ఒప్పించగలిగితే అతని రాక పట్ల అల్తమష్కు ఎలాంటి అభ్యంతరం ఉండదని నాకు గట్టి నమ్మకం ఉంది. కాగా సుల్తాన్ జలాలుద్దీన్ వస్తున్నాడన్న వార్త వినగానే అల్తమష్ తాతారీలకు వ్యతిరేకంగా యుద్ధ ప్రకటన చేసే అవకాశం కూడా ఉంది. కానీ సుల్తాన్ జలాలుద్దీన్ని వెతకడం అంత సులభమైన పని కాదు. ఒకవేళ మనం వెతికి అతన్ని చేరుకోగలిగినా భారతదేశానికి తీసుకువెళ్లేందుకు మనం అతన్ని ఒప్పించడం మరింత కష్టం. పడిపోయిన గోడను నిలబెట్టగలం కానీ కూలిపోయిన కొండను నిలబెట్టలేం. సరే, నేను మాత్రం తప్పకుండా బాగ్దాద్ వెళ్తాను అన్నాడు తాహిర్. నీ ఇష్టం. అక్కడ నిరాశా నిస్పృహలు తప్ప నీకేమీ లభించవు. ఇప్పుడు అక్కడ తాతారీలకు వ్యతిరేకంగా నోరు ఇప్పే ప్రతి వ్యక్తిని కాఫీర్ అని ఫత్వాలు జారీ చేస్తున్న ధర్మవేత్తలు కూడా బయలుదేరారు. నేనక్కడ నా చివరి విద్యుక్త ధర్మం నెరవేర్చాలనుకుంటున్నాను. ఏమిటది? అడిగాడు అబ్దుల్ మలిక్. నేను ప్రజలకు బాగ్దాద్పై విరుచుకుపడనున్న వినాశాన్ని గురించి హెచ్చరించదలిచాను. వారు రానున్న పెను ప్రమాదాన్ని గనక ఎదుర్కోవడానికి సిద్ధంగా లేకపోతే కనీసం బాగ్దాద్ నుండి దూరంగా మరెక్కడికైనా వెళ్ళి ఆశ్రయం పొందమని చెబుతాను అన్నాడు తాహిర్. ఇవేవీ వారి చెవులకు ఎక్కవు. ఖలీఫా తాతారీలతో ఒప్పందం చేసుకున్న వెంటనే ముహలద్ని ప్రధానమంత్రిగా నియమించాడు. వాడి పని పట్టడానికి కూడా నేను బాగ్దాద్కు వెళ్ళాలి అన్నాడు తాహిర్. మరునాడు ఉదయం మిత్రులిద్దరూ బాగ్దాద్కు బయలుదేరారు. బాగ్దాద్లో షియా సున్నీల మధ్య వైషమ్యాలను పెంచి పోషించే మతగోష్ఠుల సంరంభం మళ్లీ మొదలైంది. అనేక దశాబ్దాల నుండి సాగుతున్న ఈ ద్వేషపూరిత మతగోష్ఠులు తాహిర్ వచ్చిన తర్వాత కొంతవరకు సద్దుమణిగినట్లు కనిపించినా మారిన రాజకీయ పరిస్థితుల కారణంగా మళ్లీ ఊపందుకున్నాయి. ఒకవైపు తాతారీలు హవారిజం రాజ్యాన్ని తుడిచిపెట్టి ముస్లిం జగత్తుకు ప్రాధాన్య ప్రాతినిధ్యం వహిస్తున్న బాగ్దాద్ని కూడా కబళించడానికి పొంచి చూస్తుంటే, మరోవైపు బాగ్దాద్ ముస్లింలు అత్యుత్సాహంతో ఈ మతగోష్ఠులలో పాల్గొంటూ ఏ వర్గం గెలుస్తుందో తమాషా చూడటానికి ఉవ్విళ్ళూరుతున్నారు. నిర్ణీత కార్యక్రమం ప్రకారం ఓ రోజు రాత్రి ఈ మతగోష్ఠులు మొదలయ్యాయి. రెండు షామియానాలు, వేదికలు ఎదురెదురుగా ఏర్పాటు చేయబడ్డాయి. ఒకటి షియా వర్గం పండితులు ప్రసంగించడానికి, మరొకటి సున్నీ వర్గం పండితులు ప్రసంగించడానికి. ఆ వేదికలపై ఉప ఉపన్యాసాలిచ్చే ధర్మవేత్తలు తమ తమ కుర్చీలపై అసీనులై ఉన్నారు. వారి ఎదురుగా పెద్ద పెద్ద మేజాబల్లలపై అనేక మతగ్రంథాలు పేర్చబడి ఉన్నాయి. వెలుగు కోసం రెండు వేదికలపై ఇరు వర్గాల కార్యకర్తలు డివిటీలు పట్టుకుని నిలుచున్నారు. అవేగాక అనేక చోట్ల మైనపు దీపాలతో కూడిన పెద్ద పెద్ద షాండలీళ్లు కూడా ఉన్నాయి.
ఆ రెండు శిబిరాల నడుమ మధ్యవర్తి కోసం మరో అందమైన వేదిక అలంకరించబడి ఉంది. నలువైపులా తమాషా చూడటానికొచ్చిన ప్రేక్షక మహాశయులు ప్రసంగాల కోసం ఉత్కంఠతతో ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఎంతో ఆసక్తికరమైన ఈ వాదోపవాదాల గోష్ఠులు ఆరు నెలల దాకా కొనసాగవచ్చని జనం గుసగుసలాడుకోసాగారు. ఉభయ వర్గాల ప్రసంగ యోధులు తమ తమ విద్యాపాటవాలు ప్రదర్శించి ప్రత్యర్థుల్ని చిత్తు చేయడానికి సమాయత్తమయ్యారు. కానీ అంతలో ఎక్కడ్నుంచో ఓ మిడిమేలుపు సుడిగాలి వచ్చి కాగడాలను ఆర్పేసింది. దానికి తోడు సుడిగాలికి గుడారాల తాళ్లు తెగిపోయాయి. దాంతో దీపాల దీపాలు షామియానాల మీద పడి పెద్ద మంటలు చెలరేగాయి. జనంలో కలకలం బయలుదేరింది. అదేమి విచిత్రమో గాని ఒకేసారి రెండు శిబిరాలకు నిప్పంటుకుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక.